హాయ్ ఫ్రెండ్స్, పప్పు చుక్కకూర ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే ఎర్రకందిపప్పు తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. ఆనియన్ టమాటా అయితే కట్ చేసి తీసుకున్నాను. ఆకుకూర కూడా శుభ్రంగా కడిగేసిన తర్వాత పప్పు కడిగేసుకున్నాం కదండి. పప్పు అయితే కుక్కర్లో పెట్టేసుకుని వాటర్ వేసుకుని ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. చుక్కకూర అయితే విడిగా కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఇంక స్టవ్ వెలిగించి బాండి పెట్టి కుక్కర్ పెట్టేసుకుందామండి. 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత ఉప్పు పసుపు వేసుకుని ఇదంతా మిక్స్ చేసేసుకుందామండి. పప్పు చుక్కకూర అంతా అయితే మిక్స్ అయిపోయింది. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. వేరొక బాండీ పెట్టేసుకుందామండి. పెట్టుకుని 2 స్పూన్లు నూనె వేసుకుని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఆవాలు, వంటలు అన్నీ వేసేసుకుని వేయించుకుందామండి. జీలకర్ర అయితే వేసాను. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు పప్పులో అయితే మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయిన హెల్దీ అయిన చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయింది.